హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనము సాయంత్రం టైంలో తినే బజ్జీలు చేసుకుందామండి. బజ్జీలకు ముందుగా శనగపిండి తీసుకోవాలి. 2 కప్పులు తీసుకున్నాను. దాంట్లోకి ఉప్పు, కారం, కొంచెం పసుపు, కొంచెం ఓమా వేస్తున్నాను. వేసి ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని నీళ్ళు పోసుకుంటూ కొంచెం కొంచెంగా మనకు మొత్తం ఇలా వచ్చేలాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఈ పిండి పక్కన పెట్టుకోండి. తర్వాత మనకు మిర్చి బజ్జీని తీసుకోవాలి. మిర్చి బజ్జీలు కడిగి శుభ్రం చేసుకొని దాంట్లో మీకు గింజలు ఎక్కువగా ఉన్నాయి అనిపిస్తే తీసేసుకోండి. ఇలా మధ్యకి ఇలా ఘాట్లు పెట్టుకొని మిరప గింజలని తీసేయండి మీకు కావాలి అనుకుంటే. నేను కొన్నిటికి తీసాను, కొన్నిటికి ఉంచాను. దాంట్లోకి కొంచెం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక స్పూను ధనియా పౌడర్, కొంచెం ఉప్పు, కొంచెం ఓమా వేసి కొంచెం కచ్చా పక్కాగా దంచేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉంటే సరిపోతుంది. ఇలా దంచింది తీసి బౌల్లో వేసుకోవాలి. చూసారుగా, మరీ మెత్తగా లేదు, కొంచెం అట్లా. దాంట్లోకి ఒక అరచెక్క నిమ్మరసం పిండేసుకోవాలి. పిండి ఇది మొత్తం కలిసేలాగా కలిపేసుకొని మన ఈ మిరపకాయలలోకి ఈ పొడిని పెట్టుకోవాలి. చూసారుగా, ఇలా పెట్టుకుంటే ఎవరైనా ఇంట్లో చిన్నపిల్లలు తింటుంటే వాళ్ళకి కారం కాకుండా ఉంటుంది. లేదంటే నార్మల్గా ఇలా కూడా తినేయచ్చు. ఎందుకంటే ఈ మిరపకాయల్లో కారం అంత పెద్దగా ఉండదు. అందుకే నేను కొన్నిటికి గింజలు తీసాను, కొన్నిటికి తీయలేదు. చూసుకొని చేసుకోండి. తర్వాత ఇవైతే పక్కన పెట్టేసుకొని ఒక కడాయి పెట్టుకొని కడాయిలోకి ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక మనం ముందుగా మసాలా పెట్టుకున్న మిర్చి బజ్జీలను పిండిలో ముంచి ఇలా వేసుకోవాలి. ఇలా వేయగానే వెంటనే కలపకుండా కాసేపు అలా వదిలేస్తే మనకు పిండి అనేది మంచిగా ఉడుకుతుంది. ఒకసారి కలుపుదాం. కలిపి చూస్తే ఓకే. ఇవైతే వేగిపోయినాయి, తీసి ఒక ప్లేట్లో వేసుకుందాము. వేసుకొని మిగతా బజ్జీలను కూడా ఇలానే చేసుకోవాలి. సాయంత్రం పూట మంచిగా చల్ల చల్లగా, మాకు 3 డేస్ నుంచి మంచిగా వర్షం వస్తుందండి, తినాలనిపించి ఇలా చేసుకున్నాము. అంతే, మన బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. పిండి మిగిలింది కదా, 2 ఆనియన్స్ కట్ చేశాను. అట్లనే ఆనియన్ పకోడా వేద్దామని చెప్పి అదే పిండిలోకి ఈ ఆనియన్లను వేసి సన్న సన్నగా కట్ చేసి వేసుకోవాలి.
వేసుకొని ఆనియన్స్కి మొత్తం పిండి కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని అదే ఆయిల్లోకి మనం వేసేసుకుంటే సరిపోతుంది. అంటే మా పాపకి ఆనియన్ పకోడా ఇష్టం, తన కోసం చేస్తున్నాను. ఈ మిగిలిపోయిన పిండి పక్కకు పెట్టకుండా ఇలా చేసుకున్నా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా వేసాక మనకు కడాయిలో ఎన్ని పడితే అన్ని వేసుకోండి. వేసుకొని వెంటనే కలపకుండా వీటిని కూడా కాసేపు వదిలేస్తే ఇలా మొత్తం మంచిగా వేగుతూ ఉంటాయి. మధ్య మధ్యలో ఒకసారి అలా అలా కలుపుకొని మంట మీడియంలో పెట్టుకుంటూ చేసుకోవాలి. ఓకేనా అండి? కొంచెం నేను మంటలు అయితే పెద్దగా పెడుతున్నాను. ఓకే, ఇవైతే వేగిపోయినాయి, తీసి ఒక ప్లేట్లో వేసుకుందాం. ఓకేనా, ఆనియన్ పకోడా కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మనం ఏం చేద్దామంటే ఇంతకుముందు చేసిన బజ్జీలలోంచి కొన్ని బజ్జీలను తీసుకొని వాటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కట్ మిర్చి మాదిరిగా వేసుకుందాం. కొన్ని అలా కొన్ని ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కట్ మిర్చి. అయితే కట్ చేసిన మిర్చీలను ఈ వేడి వేడి ఆయిల్లో వేయాలి. వేసేసి మరీ ఎక్కువ కాకుండా కొద్దిసేపు అట్లా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సాయంత్రం టైంలో ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు వర్షం పడుతుంది, వేడి వేడిగా తినాలి అనిపించినప్పుడు ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఓకే, ఈ కట్ మిర్చి కూడా రెడీ అయిపోయింది. తీసి అదే ప్లేట్లో వేసేసుకుందాం. ఒక్క పిండిలోకి మనం బజ్జీలు, ఆనియన్ పకోడా అండ్ కట్ మిర్చి ఇన్ని చేసుకున్నాం కదా. ఓకే, రెడీ అయితే అయిపోయినాయి. దీంట్లోకి ఒక చిన్న ఆనియన్ కట్ చేసి పక్కన పెట్టుకుందాం. తినేటప్పుడు ఆనియన్తో తింటే చాలా బాగుంటుంది. Thank you అండి, నమస్తే. Thank you for watching.